పిన్నే ఉంది. పెయిన్స్ వస్తున్నప్పుడైనా, నా బాబు పుట్టినప్పుడు కూడా ఫస్ట్ చూసింది పిన్నే. సో పిన్నికి నేను చాలా ఇంట్రెస్టింగ్గా మా అమ్మని అయితే అడగబోతున్నాను. మా అమ్మని చాలా క్వశ్చన్స్ అడుగుతాను, చాలా special interview.
Baby moments are my best moments. ఇంకా ఇంకా
బాబంట.
పాపే.
Hello everybody, welcome to me Usha vlogs. ఈ వ్లాగ్ స్పెషల్ వచ్చేసి మా చెల్లి శ్రీమంతం రోజు తీసిన వ్లాగ్. ఈ వ్లాగ్ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఎలా ఉందా అన్నది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Okay, let's get into the video. సీమంతం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఆ సీమంతం రోజు నేను మ్యాక్సిమం అందరినీ అయితే కవర్ చేయలేదు, కానీ కొంతమందిని అయితే నేను కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కూడా అడిగాను. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు చిన్న క్లిప్స్లో. ప్రీతి, హాయ్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రీతికి అయితే చేతికి గిఫ్ట్ రాగానే ఫంక్షన్ మీద కన్నా గిఫ్ట్ మీద చాలా ఇంట్రెస్ట్ వెళ్ళిపోయింది. చాలా ఎంతూజియాజంతో ఓపెన్ చేసింది. మంచి శ్రీకృష్ణుని అయితే మా అక్క ప్రీతికి గిఫ్ట్ ఇచ్చేసింది. అప్పడాలు, పచ్చళ్ళు, ఓపెన్ ఓపెన్ ఓపెన్, పర్లేదు ఓపెన్ చేయి.
పచ్చళ్ళు, పెరుగు, స్పెషల్ పెరుగు, సాంబార్,
పెరుగు, ఎస్. పప్పు, ఏం పప్పు ఏం పప్పు
పప్పు, పప్పు గోంగూర పప్పు.
అక్కడి నుంచి నేను చూపిస్తాను.
ఏది ఏది ఇప్పుడు ఏదో ఫ్రై, బెండకాయ ఫ్రై.
దొండకాయను, దొండకాయ పకోడీ ఫ్రై, పన్నీర్, వేడి వేడి అంటే
That's curd.
పెరుగు పచ్చడి, పెరుగు పచ్చడి, కచంబరి, బిర్యానీ, పులిహోర, అందరు ఇలా కమెంట్లో చూపించు.
ఉషా ఉషా కలపలేదు. బిర్యానీ, పులిహోర.
బూరి బూరి, క్లోజ్ క్లోజ్. నేను తినేసి ఎలా ఉందో చెప్తాను గాయస్. Thank you చెప్పు బాగి పెద్దంకి, కిస్ పెట్టి thank you చెప్పు. నీ స్వీట్ మెమరీ ఏంటో మాతో షేర్ చేసుకో, ఓకేనా?
ఓకే.
చెప్పు చెప్పు, నువ్వు నీ స్వీట్ మెమరీ ఏంటి?
అది ఎక్స్‌ప్లెయిన్ చేయలేనంత sweet, sweet, sweet memory. Okay. చాలా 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 బావుంది. అంతేనమ్మా. ఇంక నేను
మరి మరి చిత్ర చిత్ర శివ శివ నీ కడుపులో ఉన్నప్పుడు కడుపులో ఉన్నప్పుడు నీకు స్వీట్గా అనిపించిన మామయ్యతో ఏదైనా మంచి మెమరీ చెప్పు. మామయ్య నీకు ఏమైనా తెచ్చారా గిఫ్ట్ అలాంటివి?
హ్మ్. మా అమ్మ నాకు చాలా చాలా తెచ్చారు. తర్వాత ఒక బంగారం గొలుసు తెచ్చారు. వీటన్నిటి వీటన్నిటికన్నా నాకు ఒక స్వీట్ బ బేబీనిచ్చారు. అదే నా స్వీట్ మెమరీ.
ఇప్పుడైతే నేను ప్రెగ్నెన్సీ జర్నీ గురించి మా అత్తయ్యకి అడగబోతున్నాను. సో చెప్పండి అత్తయ్య, మీ ప్రెగ్నెన్సీ జర్నీలో మీకు స్వీట్గా మెమరబుల్గా జరిగిన మూమెంట్ ఏమైనా ఉంటే చెప్పండి.
పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చిందమ్మా నాకు. చాలా అందరూ ఆనందపడిపోయారు. పోయారు. అతను కూడా అతను కూడా నాతో పాటు ఇంటికి, అమ్మగారింటికి, అత్తారింటికి వచ్చేసారు.
మామయ్య గారు, అది మీకు స్వీట్ మెమరీ, అదే నా స్వీట్ మెమరీ అని చెప్పండి వాళ్ళందరికీ చెప్ప.
మావయ్య గారు. అది ఇంకా తను ఉండలేక, తను ఒకరే ఉండలేక మా ఇద్దరిని కలిపి ఇంటికి తీసు.
ప్రెగ్నెన్సీ జర్నీలో స్వీట్ మెమరీ షేర్ చేసుకోవడానికి నానమ్మ గారు షేర్ చేసుకుంటారు మనతో. ఒక్క థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ చెప్పండి, ఏదో ఒక్క మెమరీ చాలు,
అసలు ఏం గుర్తు రావట్లేదు.
గుర్తు తెచ్చుకొని చెప్పండి. వర్షం మీద పడిపోయిందంట కదా.
హ్మ్. హ్మ్. పెద్ద తుఫాను. పెద్ద తుఫాను. ఆ! ఆ! కడుపులో ఉన్నప్పుడు కాదు. ఆహ్, హ్మ్. అదే హాస్పిటల్ నుంచి ఇంటికి బయలుదేరేటప్పుడు. ఏమీ లేదు. సగం దూరం వెళ్ళేసరికి హ్మ్, బండికి గుర్రం బండి ఊగిపోయింది. అంత గాలి వాన. అప్పుడు ఒక పాడుబడిపోయిన ఇల్లు లాంటిదుంటే ఆ పక్కకి తీసుకెళ్ళి ఆపారనమాట కాసేపు. ఆపిన తర్వాత అప్పుడు కొంచెం తగ్గిన తర్వాత బయలుదేరాం. ఆహ్, బయలుదేరినప్పుడు రోడ్డు మీద చెట్లయి పడిపోయి ఉన్నాయి.
అప్పుడు డెలివరీ అయిపోయిందా మీకు?
ఆ! ఇంటికెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నాం. అహా! లేదు. బా తీసుకుని బాబుని తీసుకుని ఇంటికెళ్ళిపోతున్నాం.
అంటే మీకు ఆ మూమెంట్ చాలా భయంగా గుర్తుండిపోయేటట్టు స్వీట్గా ఉందన్నమాట.
ఇంత ఇంతలాగా ఇలాగ అయిందేంటనేసి అందరికీ కొంచెం భయమేసింది. ఇంటికి.
ఇప్పుడు తన ప్రెగ్నెన్సీ జర్నీలో స్వీట్ మెమొరీని మనతో షేర్ చేసుకుంటుంది. ఓకే చంటి చెప్పు, మా అక్క అనమాట, నీ స్వీట్ మెమొరీ ఏంటి ప్రెగ్నెన్సీ టైంలో? కామెడీ అయినా పర్వాలేదు. ఓకే చెప్పు.
మా స్వీట్ మెమొరీ అంటే మా పాప పుట్టడమే స్వీట్ మెమొరీ.
అటు కెమెరా వైపు చూడు.
అయితే డెలివరీ టైమ్‌లో నేను ఆ హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి మా ఆయనకి కాల్ చేస్తే ఆపరేషన్ అని సిజేరియన్ అని చెప్పారు. ఎమర్జెన్సీ కేస్ అని చెప్పారు. కాల్ చేస్తే మా హస్బెండ్ ఏమో అప్పుడు మూవీ టైమ్‌లో మూవీలో ఉన్నారు. ఆ రోజు 'బాబు బంగారం' సినిమా రిలీజ్. తను వెంకటేష్ ఫ్యాన్ మాట. అయితే నాకు ఇలా ఆపరేషన్ అనగానే మొ ఆహ్, మూవీ అయిన తర్వాత వస్తాను అని అన్నారు. అదే నా స్వీట్ మెమొరీ.
అది నీకు కాదు, బావ స్వీట్ మెమొరీ అవుతుంది.
గుర్తుంటది బాగా మైండ్‌లో. అంటే ఎందుకు స్వీట్ మెమరీ? నాకే గుర్తుంటది బాగా మైండ్‌లో.
అంటే ఎందుకు స్వీట్ మెమొరీ అవుతుంది నీకు? శ్రీనుబాబు వదిలేసి వెళ్ళిపోయాడానా?
హ్మ్.
అంటే అది
కానీ ఆ రోజు వరలక్ష్మీదేవి వ్రతం. మా పాప పుట్టింది. అదే మా లక్కీ.
ఓకే. యాక్చువల్లీ నువ్వు చెప్పింది. నేను ఒక్కొక్కరికి ఇలా క్వశ్చన్స్ అడుగుతున్న ప్రాసెస్లో మా చిత్రాన్ని చూడండి, మొత్తం మా కార్పెట్ అంతా దొర్లేశాడు.
మనస్సు మార్చుకుందాం. ఏయ్, ఏయ్, మనస్సు మార్చుకుందాం.
తన ప్రెగ్నెన్సీ జర్నీలో జరిగిన మంచి మెమోరీస్ కానీ ఏమైనా ఉంటే షేర్ చేసుకోబోతుంది. ఏదో ఒక్కటి చిన్నది మంచి అయినా ఏదో నీకు బాధ అనిపించిందైనా గుడ్ అనిపించిందైనా చెప్పేసాయి.
హ్మ్. ఫస్ట్ తెలిసిందైతే ఆడపిల్ల పుడతదని చాలా ఇష్టం. బాగా ఇష్టం ఆడపిల్లంటే. బాబాయ్‌కి కూడా ఇష్టమే. అలాగే ఆడపిల్ల పుట్టింది. హ్యాపీ అంటే కొన్ని ఉన్నాయి. కొన్ని లేవు. అంతే.
మరి సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలోని లాస్యని నువ్వు బాబు అనుకున్నావు కదా, కానీ అప్పుడు నీకు పాప అని తెలియగానే ఏంటి నీ ఫీల్?
నేను బాబు అనుకోలేదు. పాప అని నాకు తెలుసు. కానీ కొంతమంది మా చుట్టాలున్నారు కదా! అందరూ ఆడపిల్లే పుడతదనేసి వంశం లేదని చాలామంది ఏడిపించారు. ఆ విధంగా మా లాస్యని వద్దనుకున్నాను. కానీ నాకిప్పుడు అదంటే చాలా ఇష్టం.
అంటే కుసుమ ఇష్టం లేదా?
కుసుమ కూడా ఫస్ట్ ఇష్టం. కుసుమ ఇష్టంతో కన్నాను.
అదే
కుసుమతోని ఇష్టంతో నాకు ఫస్ట్ పాప కావాలని కన్నాను. రెండోది నాకిష్టం కానీ ఇతరుల గురించని ఇష్టం లేదని చెప్పాల్సొచ్చింది.
అంటే ఫైనల్గా
పాపం తను చూడలేదు కూడా లాస్యని పుట్టినప్పుడు. అవును.
అంటే సెకండ్ టైం కూడా ఆడపిల్ల పుట్టిందని.
ఆ! ఆడపిల్ల పుట్టింది నాకిష్టమే. అంటే
కానీ అలా అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ రాగానే నీకు అందులో మంచి మెమొరీ ఏంటంటే బాబాయ్ నీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని తెలిసిన వెంటనే ఎలా ఫీల్ అయ్యారు? బాబాయ్ ఎక్కువ మాట్లాడరు కదా.
పాపం బాబాయ్‌కి తెలీదు ఎలా ఫీల్ అవ్వాలో అందుకే. ఇంకొక విషయం ఏంటంటే కుసుమ కడుపులో ఉన్నప్పుడు మాత్రం విపరీతమైన ఆకలనమాట. ఇంత అంత ఆకలి కాదు. ఇలా తిన్న వెంటనే మళ్ళా వెంటనే ఆకలేసేది. మా అత్తగారైతే మాత్రం మిడ్ నైట్‌లో రుబ్బులు రుబ్బుంచేవారు. లెగడం టూ ఓ క్లాక్ బ్రష్ చేసేయడం, టిఫిన్ వేసుకుని బ్రష్ చేసి వెంటనే తినేసి మళ్ళీ పడుకుని పోయేదాన్ని. అది మాత్రం బాగా
అంటే ఆ టైంలో అందరూ సేవలు చేసేవారు, అది మంచి గుడ్ మెమొరీ అనమాట నీకు.
సేవలంటా పర్లేదు, నేను ఫ్రీగా తిరిగేదాన్ని.
అది అది that's it guys.
ఉషా, ఇప్పుడు నువ్వు అందరిని అడిగావు కదా, ఇప్పుడు నేను నిన్ను అడుగుతాను, నీ గుడ్ మెమరీస్ చెప్పు.
నాకు ప్రెగ్నెన్సీ టైంలో గుడ్ మెమరీస్ ఎక్కువ, గుడ్ మెమరీస్ కన్నా బ్యాడ్ మెమరీస్ ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ బ్యూటిఫుల్ మెమరీ ఏంటంటే నాకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందని తెలియగానే వినయ్ నేను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. హ్యాపీ టీయర్స్ వచ్చేసాయి ఇద్దరికి. అది చాలా బెస్ట్ మెమరీ అనమాట నా ప్రెగ్నెన్సీ జర్నీలో. రిమైనింగ్ అన్నీ కొంచెం ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి మాత్రం చాలా ఫేస్ చేశాను. సో నా బెస్ట్ మెమరీ ఏంటంటే నా పాజిటివ్ వచ్చినప్పుడు వినయ్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉండిపోయే గుడ్ మెమరీ అనమాట. ఇప్పుడు నేను చాలా ఇంట్రెస్టింగ్గా మా అమ్మని అయితే అడగబోతున్నాను. మా అమ్మని చాలా క్వశ్చన్స్ అడుగుతాను, చాలా స్పెషల్ ఇంటర్వ్యూ. అమ్మ చెప్పు, నీకు నేను ఇష్టమా ప్రీతి అంటే ఇష్టమా?
ఇద్దరు ఇష్టమే.
ఓకే, మేము నీ బొజ్జులో ఉన్నప్పుడు ఏంటి మంచి మెమొరీస్ ఏమైనా ఉన్నాయేమో మాతో షేర్ చేసుకో.
నువ్వైతే సినిమాకి వెళ్ళాలనిపించింది, సినిమాకి వెళ్ళాం.
ఏ సినిమాకి వెళ్ళావు?
ఫోటో తీయించుకోవాలనిపించింది, ఫోటో తీయించుకున్నాం. అంతే.
అందుకే నాకు ఫోటో.
సినిమాకి వెళ్ళాం, ఫోటో తీయి ఇష్టమే.
ఏ సినిమాకి వెళ్ళావు?
ఏం చెప్పాలి అంతే.
ఇంట్రెస్టింగ్గా నేను మా అమ్మని అడగబోతున్నాను, చూద్దాం మా అమ్మ నా కోసం చెప్తుందా మా చెల్లి కోసం చెప్తుందా అనేసి. అమ్మ, మా ఇద్దరిలో ఎవరమ్మా నీకు చాలా ఇష్టం?
ఇద్దరు ఇష్టమే.
సర్లే, మరి నీకు మీ నెక్స్ట్ గెస్ట్ చాలు. ఇప్పుడు ప్రీతికి పుట్టపోయింది పాప బాబా?
యాక్చువల్గా నేనైతే పాప అనుకుంటున్నాను.
ఓకే,
బాబు పుడితే బెటర్.
బాబు పుడితే బెస్టా?
బెస్ట్ అని ఏం కాదు, మన ఫ్యామిలీలో బాబు పుడితే ఫస్ట్ బెస్ట్. పాప నేనైతే పాపే అనుకుంటున్నా.
ఓకే, అయితే నువ్వు బాబు అనుకుంటున్నావా పాప అనుకుంటున్నావా? Okay done. రూపా, మా ప్రీతి కడుపులో ఉంది పాప బాబా చెప్పు.
చెప్పు పాప బాబా చెప్పు.
సిగ్గుపడుతున్నావేంటి రూపా?
బాబే. బాబు.
ఓకే, తాను చెప్పు, ప్రీతి కడుపులో ఉంది పాప బాబా?
చిన్న బుజ్జిగాడు.
అంటే బుజ్జిగాడు అంటే బాబా?
బుజ్జిగాడు అంటే బాబు.
ఓకే. నాన్నమ్మ గారు నేను బుర్ర తింటున్నాను అనుకోకపోతే నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పరా? ప్రీతి కడుపులో ఉంది బాబా.
పాప.
ఓకే అమ్మ, ఇప్పుడు నువ్వు చెప్పు, ప్రీతి కడుపులో ఉంది పాప బాబా?
బాబు.
Okay, thank you. Guys, ఇప్పుడు నేను మా బాబాయ్ని అడగబోతున్నాను గాయస్, మా బాబాయ్ సమాధానం ఏం చెప్తారు చూద్దాం. బాబాయ్, ప్రీతి కడుపులో ఉంది బాబా పాప చెప్పండి.
బాబే.
ఓకే ఓకే గాయస్, ఇప్పుడు మా చెల్లి చెప్పబోతుంది. ఇప్పుడు నీ ప్రెగ్నెన్సీ జర్నీలో ఏంటి నీ బెస్ట్ అనమాట, అంటే గుడ్ మెమరీస్ ఏంటి ఉన్నాయో అవి షేర్ చేసుకో, చెప్పు.
గుడ్ మెమరీస్ అంటే baby kickings. Baby kickings.
Baby kickings. ఇంకా ఇంకా ఏంటి మంచి మంచిగా ఏం జరిగాయి నీకు థ్రిల్లింగ్గా అనిపించినవి ఏంటి విన్నాయా?
థ్రిల్లింగ్గా.
చూడండి గాయస్, ఐస్ క్రీమ్ యాత్రలో ఉంది, ఒక్క వీడియో కూడా తిన్నాక తీయడం లేదు గాయస్. ఓకే, నీకు పాప ఉందా లోపల బాబు ఉందా?
Okay guys, ఇప్పుడు నేను మా మరిది గారిని రవిని అడగబోతున్నాను. సో let's see, ప్రీతి కడుపులో ఉంది బాబా పాప చెప్పండి.
పాపే.
పాపంట. అయ్యగారు ఇప్పుడు చెప్పండి, మీకు మనవడు పుడతాడా మనవరాలు పుడుతుంది అనుకుంటున్నారు?
మేము ఫస్ట్ నుంచి మనవడని అనుకుంటున్నా. ఐదు వేలు బెట్. ఇంకో ఐదు వేలు బెట్ ఎవరికైనా ఎవరికైనా ఐదు వేలు బెట్ పాపని. పాపే అది, పాపని ఐదు వేలు బెట్. ఎవరిని కాస్తారా?
ఓకే అయితే గైస్ ఇప్పుడు మా అత్తయ్య గారికి అడుగుతున్నాను. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి చెప్తారు చూడండి. మీరు మీ ప్రెగ్నెన్సీ జర్నీలోని మంచి బెస్ట్ మూమెంట్ ఏంటంటే అది చెప్పండి అత్తయ్య.
బెస్ట్
రవిరామ చందు మీ కడుపులో ఉన్నప్పుడు మీ బెస్ట్ మూమెంట్స్ మామయ్య గారితో.
వాళ్ళు పుట్టినప్పుడు ఫస్ట్ చూడడమే బెస్ట్ మూమెంట్.
ఇంకా వెరీ గుడ్. అంటే అప్పుడు మీకు జరిగిన ఎక్కడికైనా బయటికి వెళ్ళిన విషయాలు అవన్నీ ఉంటాయి కదా.
గుడ్ మెమరీస్ అదే వాళ్ళతోటే. ఇంకెక్కడికి ఏమీ లేదు, ఎక్కడికి వెళ్ళలేదు బయటికి.
ఓకే అయితే ఇప్పుడు మీకు చెప్పండి చెప్పండి.
నెక్స్ట్ అయితే మాకు మనవరాలే.
తాతయ్య గారు చెప్తున్నారు. తాతయ్య గారు చెప్పండి, ఇప్పుడు ప్రీతి కడుపులో ఉంది పాప బాబా?
పాపే. పాపే.
పాపేనా?
నుంచి పాపే అంటున్నాను.
అంటే మీకు పాప ఇష్టమానా?
పాపలే ఇష్టం నాకు. ఉన్నా ఇంకా ఇష్టం.
Very good very good very good. పర్లేదు చెప్పండి.
మగపిల్లలతోటి చాలా ఇబ్బంది పడ్డామమ్మా. ఆడపిల్లల్లో అలాంటిది ఉండదు. అందుకని ఆడపిల్ల అంటే నాకు ఇష్టం.
మీకు ఎంతమంది ఆడపిల్లలు ఎంతమంది ఆడపిల్లలు తాతయ్య గారు?
ముగ్గురు.
ముగ్గురు ఆడపిల్లలు కదా. So still he likes girls only. మా అత్తయ్య గారు శైలు అత్తయ్య గారు, ఇంకా ప్రీతికి అత్తయ్య, ప్రీతికి తాతగారు, మాకు తాతగారే కదా. That's it. Come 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 నాన్న, ప్రీతి కడుపులో ఉంది పాప బాబు చెప్పండి నాన్న.
పాపే.
పాపేనంట. ఇక్కడ వాళ్ళు డిస్కషన్. ఇప్పుడు ప్రీతికి బాబు పుడుతున్నాడా పాప పుడుతుందా?
ప్రీతక్కకి పాపే పుడతారు.
ఓకే కుసుమ చాలా ఎక్స్ట్రా చేస్తున్నట్టున్నావు కుసుమ. అంటే నేను వస్తా చూడండి, నేను కుసుమకు తెలుసు నేను వచ్చానని, అయినా కొంచెం యాటిట్యూడ్ చూపిస్తాను. నెక్స్ట్ మంత్ ఎంగేజ్మెంట్ చేసుకుంటుంది కదా, మేబీ.
ఓకే చెప్పు, ప్రీతికి బాబా పాప?
బేబీ.
ఏం బేబీ, బాబా పాప? Guess it.
అది నాకు తెలియదు, పుట్టాక తెలుసుదండి.
ఇదే ఎక్స్ట్రాలు అంటే ఎక్స్ట్రా చెప్పు. బాబు పుడుతుందా బా?
పాప.
పాప. ఓకే, అంటే మా అయ్యగారు ఫైవ్ థౌసండ్ కోసం కదా నువ్వు పాప అన్నావు. గాయ్స్ ఇప్పుడు నేను నా తమ్ముడు, వాడు నాకు పక్క ఫ్రెండ్, ఇంకో పక్క ఎనిమి కూడా. వాడు నేనేం అడిగినా తిన్నాక సమాధానం చెప్పి చావడు. సో చూడండి అలా చూస్తున్నాడు గండు పిల్లిలాగా. ఇప్పుడు రండి వాడు, ఇగోండి టవర్ తమ్ముడు. ఒరే చెప్పరా, అక్కకి తమ్ముడు పుడతాడా చెల్లి పుడుతుందా? మ్యాన్ కోడలా మ్యాన్ అల్లుడా?
మేనల్లుడే.
మ్యాన్ అల్లుడు అంట. Okay guys, okay done. చెప్పండి మామగారు, పాప పుడుతుందా బాబు పుడతాడు?
పాప పుడుతుంది.
పాప అంట. చాలా చెప్పు. నేనైతే బాబు అనుకుంటున్నా. బాబు బాబు. మీరు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మీకు మంచిగా మంచి మంచి మెమొరీస్ ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోండి.
మంచి ఏమీ లేవు.
అయ్యో
అయ్యో చెప్పండి చెప్పండి తాతగారు, మీరు చెప్పండి, మీరు చెప్పండి మంచి మెమొరీస్ అంటే మీకు మీ పిల్లలు కడుపులో ఉన్నప్పుడు మీరు అంటే నాన్నమ్మ గారు హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్స్ ఏమైనా ఉంటే అవి మాకు చెప్పండి.
ఏంటి ఏమోనమ్మా, హ్యాపీ, అది హ్యాపీగా నేను హ్యాపీయే, మా ముగ్గురు ఆడపిల్లలే హ్యాపీ.
అంతే అంటారు, అదే మీకు బెస్ట్ మూమెంట్ అనమాట.
అంతే.
Okay that's it. ఓ పాప ప్రీతికి
బాబాయ్ పడతాడు.
బాబు అంట.
అమ్మ ఇక్కడ.
ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ Usha vlogs. Thanks for watching guys. Thank you. Bye.